మహబూబాబాద్ జిల్లా కురవి మండలం నారాయణపూర్ గ్రామ పరిధిలోని ధరావత్ తండా, కొత్త తాండా, పాత తాండాల నుంచి పెద్ద ఎత్తున నాయకులు, మహిళలు, యువకులు బీజేపీలో చేరారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ధరావత్ రూప్ సింగ్ తో పాటు పలువురు వివిధ పార్టీల కార్యకర్తలు బీజేపీ జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర్లు సమక్షంలో పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా బీజేపీ అధ్యక్షులు గ్రామంలో పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమం మండల అధ్యక్షులు కిషన్ నాయక్, జిల్లా ప్రధాన కార్యదర్శి రామకృష్ణ, డోర్నకల్ నియోజకవర్గ ఇన్ఛార్జి రమేష్ నాయక్, శంకర్ నాయక్, దేవిక, పద్మ తదితరులు పాల్గొన్నారు.
యువ కెరటం ధరావత్ రమేష్ నాయక్ మరి వారి తండ్రి ధరావత్ రూప్ రూప్ సింగ్ గారి ఆధ్వర్యంలో ఈ రోజున భారీ ఎత్తున మహిళలు, ఆ తర్వాత యువకులు మోడీ గారి నాయకత్వానికి ఇదై భారతీయ జనతా పార్టీ చేపడుతున్న అభివృ అభివృద్ధి కార్యక్రమాలను చూసి ఇంత భారీగా ఈరోజు ఈ నారాయణపురంలో బీజేపీలో చేరడం నిజంగా హర్షించదగ్గ విషయం.
కొంచెం జరిగితే నా గేటు.
ఇది స్టార్టింగ్ కాదు, ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఆ మొన్న లాస్ట్ త్రీ ఫోర్ డేస్ బ్యాకే గుండ్రాత్ మడుగులో భారీ ఎత్తున దాదాపు రెండు వందల మంది కార్యకర్తలు అక్కడ జాయిన్ కావడం జరిగింది. ఆ తర్వాత ఇవాళ నారాయణపురంలో ఇంతమంది జాయిన్ కావడం నిజంగా హర్షించదగ్గ విషయం. ఇది ఇక్కడితో ఆగేది కాదు. నియోజకవర్గంలో భారతీయ జెండా భారతీయ జనతా పార్టీ జెండాను ఎగరవేయడానికి ప్రతి కార్యకర్త, ప్రతి మహిళా మనులు డే ఎప్పుడు వస్తుందా ఎలక్షన్, బీజేపీని ఎప్పుడు గెలిపిద్దామన్నంత ఇదిలో చూస్తున్నారు. ఈ ఇక్కడ ఒక విషయం మీకు చెప్పదలుచుకున్నా నేను, కాంగ్రెస్ టీఆర్ఎస్ రెండు దొందు దొందు పార్టీలే, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే సొమ్మొక్కడిది సోకొక్కడిది అన్నట్టు ఈ పార్టీలు ఇదవుతున్నాయి. ఇవాళ రేషన్ బియ్యం.
ఇవాళ కురవి మండల్ నారాయణపుర గ్రామంలో భారతీయ జనతా పార్టీలో పెద్ద ఎత్తున మహిళలు, యువకులు అందరూ కూడా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ జెండా ఆవిష్కరణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారందరికీ కూడా భారతీయ జనతా పార్టీ మానుకోట జిల్లా స్వాగతం పలుకుతుంది. ఇవాళ మనం చూస్తున్నాం ఈ రాష్ట్రంలో ఎటువంటి పరిస్థితి ఉన్నదో మనం చూస్తున్నాం మిత్రులారా. ఈ రాష్ట్రాన్ని రెండు పార్టీలు కలిసి ఆగం చేసి అధోగతి పాలు చేసి దివాలు తీసే పరిస్థితికి తీసుకొచ్చినాయి. ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేదే లేదు. ఎంతసేపు సొంత ఎజెండాలు పెట్టుకొని రాజకీయాలు నడిపిస్తున్నారు, ప్రభుత్వాలను నడిపిస్తున్నారు. కానీ ఏమాత్రం కూడా ప్రజా సంక్షేమం మీద కానీ ప్రభుత్వ అభివృద్ధి కానీ ఏమాత్రం కూడా చూపించట్లేరు అనేది ఇవాళ మన అందరికీ అవుపడుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఎంతసేపు ఈ రాష్ట్రంలో ఈ అధికారంలో ఉన్నప్పుడు ఏమో.
వెంకటేశ్వరు జిల్లా అధ్యక్షులు వల్లభు వెంకటేశ్వర్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మన ప్రధాన కార్యదర్శి గడ్డం అశోక్ కుమార్ గారికి, అలాగే మన సీనియర్ నాయకులు శంకర్ నాయక్ దంపతులందరికీ, మరియు మన డోర్నకల్ నియోజకవర్గం నుంచి విచ్చేసిన నరేష్ నాయక్ గారికి, అలాగే మన కురవి మండల అధ్యక్షులు కిషన్ నాయక్ గారికి, అలాగే మన కురవి మండల ప్రధాన కార్యకర్తలు కోడి రామకృష్ణ గారికి, జిన్న కృష్ణ గారికి, ప్రతి ఒక్కరు సీనియర్ నాయకులకు అందరికీ నా ఉదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ఇంత మంచి పెద్ద ఎత్తున నారాయణపురం నుంచి మహిళలు, పెద్దలు, చిన్నలు, పురుషులు అందరు కలిసి ఈ ప్రోగ్రాంలో మా తండ్రి గారు కూడా మాజీ ఎంపీటీసీ టీఆర్ టిఆర్ఎస్ సీనియర్ నాయకులు గారు కూడా మన బీజేపీ పార్టీ చేరి కావడం జరిగింది. ఈ అందరి సమక్షంలో ఈ చిన్న ప్రోగ్రాం అనేది భారీ ఎత్తున దగ్గర దగ్గర నారాయణపురం నుంచి ఒక నలభై నుంచి యాభై మంది దాకా ఇవాళ చేరిక కావడం జరిగింది. ఈ ఈ శుభ సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వకంగా.